అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో 2019 కన్నా ఇప్పుడు అంటే 2024లో వైసీపీకి ఎన్ని లక్షల ఓట్లు తక్కువ వచ్చింది అనే విషయం. ఈసారి కూటమికి 55.28% ఓట్లు వచ్చింది, వైసీపీకి 39.20 వచ్చింది. అంటే దాదాపు 15% తేడా ఉంది ఇద్దరికి. వైసీపీకి పోయినసారి అంటే 2019లో 1,56,08,569 ఓట్లు వస్తే, ఇప్పుడు అంటే 2024లో 1,32,84,134 వచ్చింది. అంటే ఈసారి ఓటింగ్ పర్సంటేజ్, పోలింగ్ శాతం పెరిగిన 24 లక్షల ఓట్లు వైసీపీ కోల్పోయింది. అందువలననే ఇటువంటి దారుణమైన ఫలితాలు వచ్చినవి. కాబట్టి దయచేసి ఈ విషయం అందరూ గ్రహించి ఎందువలన ఇంత దారుణంగా ఫలితం వచ్చిందని తెలుసుకోవచ్చు. Please, thank you, subscribe.